మాజీ ఐఏఎస్ అధికారైన విజయ్ కుమార్, ఈయన వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన నేత కాబట్టి ఈయనకి తాజాగా హైకోర్టు ముట్టికాయలు వేసింది. ఒక రకంగా చెప్పాలంటే జరిమానా కూడా విధించింది. అంటే ఏదో చేద్దాం అనుకున్నారు, ఏదో జరిగింది, ఆఖరికి వాళ్ళ మీదే బురద జల్లారు. అంటే ఎలా ఉందనంటే రీసెంట్గా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు హరిహర వీరమల్లు సినిమాకి సంబంధించి ఆ సినిమా షూటింగ్లకి, ప్రమోషన్లకి ప్రజాధనాన్ని ఉపయోగించుకున్నారు, ప్రభుత్వ సెక్యూరిటీని ఉపయోగించుకున్నారు, ప్రభుత్వ అధికారాలను దుర్వినియోగం చేస్తున్నారని చెప్పి హైకోర్టులో ఒక పిటిషన్ వేసి తన మీద ఒక నివేదిక ఇవ్వాలని చెప్పి ఇక్కడ ఆయన ఒక నటుడిగా పనిచేసుకుంటున్నాడు, తన పదవికి న్యాయం చేయడం మానేసి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసుకున్నాడని చెప్పి మాజీ ఐఏఎస్ అధికారిగా ఉన్న విజయ్ కుమార్ అనే వ్యక్తి వైఎస్ఆర్సీపీ పార్టీలో గతంలో, ముఖ్యంగా గతంలో పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో ఒక మెంబర్గా పనిచేయడం జరిగింది, డైరెక్టర్గా పనిచేయడం జరిగింది. ఆయన పవన్ కళ్యాణ్ గారి మీద హైకోర్టులో ఒక కేసు వేయడం జరిగింది. ఆ కేసుకు సంబంధించి రీసెంట్గా ఆ కేసు విచారణ అయితే రావడం జరిగింది. దానికి హైకోర్టులో వచ్చిన తీర్పు అనేది ఒక రకంగా మాజీ ఐఏఎస్ అధికారి అయిన విజయ్ కుమార్ గారికి గట్టిగా ముట్టికాయలు వేయడంతో పాటు జరిమానా కూడా విధించింది. ఎందుకనంటే కోర్టు సమయాన్ని వృధా చేశారు కాబట్టి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మీద నిరాధారణమైన ఆధారాలతో లేని ఆరోపణలు చేసి కోర్టులో ఒక కేసు వేశారు కాబట్టి ఆయనకి జరిమానా కూడా విధించడం జరిగింది. అంటే ఇక్కడ ఆయన సినిమాల్లో నటించడం, షూటింగ్లకు వెళ్ళడం అనేది ముఖ్యమంత్రి గారికి కానీ సహమంత్రులకి ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు లేవని చెప్పి మొదటి పాయింట్ తెలుసుకోవడం జరిగింది. రెండో పాయింట్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఆంధ్ర నుంచి తెలంగాణకి రావడం లేదా ఆంధ్ర నుంచి వేరొక చోటకి వెళ్ళేటప్పుడు, ఇతర రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు ప్రజాధనాన్ని దుర్వినియోగిస్తున్నారు, ప్రభుత్వ సెక్యూరిటీని ఉపయోగించుకుంటున్నారని చెప్పి ఏవైతే చెప్తున్నారో అవన్నీ కూడా నిరాధారణమైన ఆరోపణలు, ఎక్కడా కూడా వాస్తవాలు లేవని చెప్పి గవర్నమెంట్ తరపు నుంచి వాటికి సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా ఎక్కడెక్కడి నుంచి రోజు జరిగిన డైలీ యాక్టివిటీస్ సంబంధించిన ప్రతి రిపోర్టు కూడా బయటకు తీయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా జాగ్రత్తగా హైదరాబాద్ వచ్చినప్పుడు ఆయన రేంజ్ రోవర్ కారులోనో, ల్యాండ్ క్రూజర్ కారులోనో, BMW కారులోనో తిరుగుతున్నారు. ఆంధ్ర వెళ్ళినప్పుడు ఆయనకి ప్రోటోకాల్గా ఉన్న ఫార్చునర్ బుల్లెట్ ప్రూఫ్ కార్ ఏదైతే ఉందో ఆ కారులో తిరగడం అయితే జరుగుతుంది. సెక్యూరిటీ కూడా అక్కడ ఎంతమంది ఉన్నారు, ఇక్కడ ఎంతమంది ఉన్నారు అనేది ఒక్కసారి అర్థం చేసుకోవాలి. కానీ ఇవేవి కూడా సరిగ్గా చూసుకోకుండా, పట్టించుకోకుండా వైసీపీ పార్టీ వెనకాల ఉందని చెప్పి వైసీపీ పార్టీ నాయకులు చెప్పారని చెప్పి మాజీ ఐఏఎస్ అధికారైన ఈ విజయ్ కుమార్ అనే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారి మీద ఒక నిరాధారణమైన ఆరోపణలు చేసి కోర్టులో కేసు వేస్తే ఆఖరికి ఆ కోర్టులో కేసు విచారణకు వచ్చినప్పుడు ఆఖరికి పవన్ కళ్యాణ్ గారి కంటే కూడా ఈ విజయ్ కుమార్ అనే మాజీ ఐఏఎస్ అధికారికి అయితే గట్టిగా ముట్టుకాయలేశారు. సుమారు 2 లక్షల వరకు కూడా జరిమానా విధించారని చెప్పి కొన్ని వార్తలు అయితే వినబడుతున్నాయి. అంటే ఇదంతా కూడా ఒక అనవసరమైన పంచాయతీ. గతంలో ఇదే విధంగా చాలా మంది చేశారు. ఇప్పుడు సీనియర్ ఎన్టీఆర్ గారు గతంలో సినిమాల్లో పని చేసుకుంటూనే ఆయన రాజకీయాలు నడిపారు, రాజకీయాల్లో ఒక ఎనలేని శిఖరంగా ఎదిగారు. ఇంకోవైపు తమిళనాడు రాజకీయాల్లో కూడా అప్పట్లో తమిళనాడులో ఎంజీఆర్ గారు అంటే ఎంత పెద్ద పేరు అనేది అందరికీ తెలుసు. ఆయన కూడా సినిమాల్లో నటించుకుంటూ ఆయన రాజకీయాల్లో ఎదిగారు. ఆ తర్వాత కూడా జయలలిత గారు కూడా కొన్ని సందర్భాల్లో సినిమాలు చేసుకుంటూ తర్వాత రాజకీయాల్లో ఎనలేనిగా ఎదిగారు. కానీ ఇవన్నీ కూడా ఉదాహరణలే. గతంలో వీటి మీద కొన్ని కంప్లైంట్స్ రావడం జరిగింది. వాటికి కోర్టు నుంచి కూడా ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు లేవు, ఇదంతా కూడా సమంజసం అని చెప్పి న్యాయం చెప్పి వదిలేసింది. అయినా కూడా వైసీపీ పార్టీ తరఫున ఈ మాజీ ఐఏఎస్ అధికారి పవన్ కళ్యాణ్ మీద బురద చల్లడానికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పదవిని అడ్డం పెట్టుకొని ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నాడు, అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నాడు అని చెప్పి తప్పుడు కేసులు పెట్టారు. ఆఖరికి వాళ్ళకే కోర్టు అయితే సరైన బుద్ధి చెప్పిందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా సరే పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ ఎలా ప్రవర్తించాలి, ఎక్కడ అధికారాన్ని ఉపయోగించాలి, ఎక్కడ అధికారాన్ని ఉపయోగించకూడదు, ఎక్కడ ప్రోటోకాల్ పాటించాలనేది ఆయన చాలా జాగ్రత్తగా వ్యవహరించడం అయితే జరుగుతుంది. కాబట్టి ఆయన ఎక్కడ ఏ తప్పు చేయలేదు కాబట్టి ఈరోజు ఆయన నిర్దోషిగా బయటకు రావడం జరిగింది. ఆయన మీద ఎటువంటి తప్పులు అనేవి లేవు. కానీ ఈయన ఒక మాజీ ప్రభుత్వ ఉద్యోగి అయ్యుండి కూడా కనీసం మినిమంలో మినిమం రూల్స్ కూడా తెలియకుండా వైసీపీ పార్టీ తరపున పెద్దలు చెప్పారని, ఆ పార్టీలో ఉన్న కీలక నేతలు చెప్పారని చెప్పి వాళ్ళకు బదిలీ చేశారు. ఆఖరికి వాళ్ళ మీదే బురద జల్లారని చెప్పి మనం అయితే చెప్పుకోవచ్చు.